తిరువణ్ణామలై అరుణాచలేశ్వర దేవాలయం-చరిత్ర మరియు ఆసక్తికరమైన విషయాలు. స్థల పురాణం. ఇది శివుని ఐదు నివాసాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది అగ్ని, అగ్నిస్థల యొక్క మూలకాన్ని సూచిస్తుంది. తిరువణ్ణామలై షడాధార ప్రదేశాలలో మణిపూరక చక్రంగా పరిగణించబడుతుంది. ఇక్కడ కొండే దేవుని స్వరూపం. ఒకసారి బ్రహ్మ మరియు మహావిష్ణువుల మధ్య తమలో ఎవరు గొప్ప అనే వాదన జరిగింది. వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికి పరమశివుడు కాంతి స్తంభం రూపంలో వారి ముందు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఆ స్తంభం యొక్క మొదలు కనుగొనడానికి బయలుదేరగా, బ్రహ్మ హంస రూపాన్ని ధరించి దాని చివరి భాగాన్ని చూడడానికి ఎత్తుకు ఎగిరిపోయెను. వీరిద్దరూ జ్యోతి స్తంభానికి ఉన్న పరిమితిని కనుగొనలేకపోయారు. పరమశివుడే పరమేశ్వరుడని తెలిసి ఇద్దరూ పూజించిరి. అనంత జ్యోతి రూపాన్ని కొండగా మార్చి శివుడు తనను తాను వెల్లడించెను. అదే తిరువన్నామలై అని పిలువబడే కొండ. అతను పూజకోసం లింగరూపాన్ని, లింగం, జ్యోతిని సూచించే చిహ్నం, ధరించెను. ఇది లింగ ఉద్భవం, లింగోద్భవ, శివలింగ ఆవిర్భావం జరిగిన ప్రదేశం. తమిళంలో అన్ను అంటే చేరుకోదగినది మరియు అన్న అంటే చేరుకోలేనిది. మలై అనే పదానికి కేవలం కొండ అని అర్థం. అన్నామలై అనే పేరుపై పురాణ కథ నుండి వచ్చింది. ఇక్కడ శివుడు ఒక కొండ రూపాన్ని తీసుకున్నాడు. ఇది అగ్నిస్తంభానికి ప్రతీక. దీని పరిమితులు బ్రహ్మ లేదా విష్ణువు చేరుకోలేదు. సంస్కృతంలో అరుణ అంటే ఎరుపు, అచల అంటే కొండ. arunachalam అంటే ఎబెని అగ్నిస్తంభం నుండి వెలువడిన కొండ అని అర్థం. అన్నామలై కృతయుగంలో అగ్నికొండ, త్రేతాయుగంలో రూబీకొండ, ద్వాపరయుగంలో బంగారుకొండ, కలియుగంలో రాతికొండ. సూర్యుడు, అష్టవసువులు, బ్రహ్మ, చంద్రుడు, విష్ణువు మరియు కొందరు స్వామిని పూజించి అనుగ్రహం పొందిన ప్రదేశం ఇది. ఒక మహర్షి శాపము చేతపిల్లి మరియు గుభముగా మారిన ఇద్దరు విద్యాధరులు ఈ ప్రదేశానికి ప్రదక్షిణలు చేసి శాపవిముక్తులయ్యారనే పురాణగాథ కూడా ఉంది. వజ్రంగత అనే పాండ్యరాజు ప్రతిరోజు కొండకు ప్రదక్షిణలు చేసి ఆలయంలో అనేక సేవలు చేసేవాడు. ఆలయం మరియు పట్టణం గురించి ఆసక్తికరమైన విషయాలు. స్మరించుకున్నంత మాత్రముననే ముక్తిని ప్రసాదించే ప్రదేశం తిరువన్నామలై. ఇక్కడ కొండయే భగవంతుని స్వరూపము. కొండ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ చేయడం ఇక్కడ ఒక ప్రత్యేక పద్ధతి. కొండ చుట్టుకొలత పద్నాలుగు కిలోమీటర్లు. పౌర్ణమి రోజు ఈ కొండకు ప్రదక్షిణ చేయడం చాలా శ్రేయస్కరం. కొండ చుట్టూ ఎనిమిది ప్రత్యేక లింగాలు ఎనిమిది దిక్కులలో ఉన్నాయి. ఈ అష్టలింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిర్తీర్లింగం, వరణలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశాన్యలింగాలు. ప్రధాన ఆలయం అరుణాచల్ కొండ దిగువన ఉంది. తిరువణ్ణామలై అరుణాచలేశ్వర ఆలయం తమిళనాడులోని అతిపెద్ద దేవాలయాలలో ఒకటిది. ఆలయం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఏడు ప్రాకారము ఆవరణ లతో విస్తరించి ఉంది. బయటి ప్రాకారమునకు నాలుగు వైపులా నాలుగు ప్రధాన గోపురములు ఉన్నాయి. రాజగోపురం తూర్పు దిశలో ఉంది మరియు ఇది తమిళనాడులో రెండవ అతిపెద్ద గోపురము.
ఇది రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు మరియు పదకొండు మెట్లు కలిగ ఉంటుంది. దక్షిణ గోపురం తిరుమంజన గోపురమని, పడమర గోపురం పేయి గోపురమని, ఉత్తర గోపురం అమ్మని అమ్మాళ్ గోపురం అని అంటారు. ఈ ఆలయంలో ఐదవ మరియు నాల్గవ ప్రాకారముల మధ్య బయటి ప్రాకారము వలె ప్రతి దిశలో నాలుగు గోపురాలు ఉన్నాయి మరియు నాల్గవ మరియు మూడవ ప్రాకారముల మధ్య ద్వారంగా తూర్పునకిలి గోపురం అని పిలువబడే ఒక గోపురమున్నది. తూర్పు గోపురం రాజగోపురం ప్రత్యేకంగా నృత్యం మరియు ఇతర కళారూపాలను వర్ణించే అనేక శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. అరుణాచలేశ్వరుని ఆలయం లోపల అరుణాచలేశ్వరుని పాదముద్ర ఉంది. దీనిని పీ టవర్ యొక్క కుడివైపున చూడవచ్చు. రమణ మహర్షి తపస్సు చేసి అనుగ్రహం పొందిన ప్రదేశం ఆలయంలోకి ప్రవేశించగానే కనిపిస్తుంది. సర్వసిద్ధి వినాయకునికి కుడివైపున రమణ మహర్షి తపస్సు చేసిన పాతాళ లింగేశ్వరుని సన్నిధి ఉన్నది. ఈ ఆలయం అరుణగిరినాథ జీవితంలో ఒక గొప్ప మలుపు అని నమ్ముతారు. ఆలయం లోపల కంబాటిలాయనార్ సన్నిధి మరియు జానపాల్ మంటప సన్నిధి చూడవచ్చు. కంబత్తిలాయనార్ సన్నిధిలో అరుణగిరినాథ తిరుపాలు అథల సేదనారద గానం చేసినప్పుడు స్తంభంపై సుబ్రహ్మణ్య భగవానుడు ప్రత్యక్షమై అనుగ్రహించాడు. ఈ ఆలయంలో విశ్వామిత్ర, పతంజలి, వ్యాఘ్రపాద, అగస్త్య, సనందన మొదలైనవారు పూజించిన లింగాలు ఉన్నాయి. మామూలుగా అన్ని దేవాలయాలలో ఉపయోగించే అష్టబంధనలు కాకుండా అరుణాచలేశ్వర్ ఆలయంలో స్వర్ణబంధనం, స్వచ్ఛమైన బంగారంతో చేసిన శివలింగ బంధనం ఉపయోగించబడింది. మూలస్థాన భగవంతుడు అరుణాచలేశ్వర స్వామి తన నుదుటిపై వజ్రపు త్రిపుండ్రంతో బంగారు కవచం కలిగిన నాగాభరణాన్ని ధరించి ఉంటాడు. చతుర్ముఖ నాలుగు ముఖముల లింగముంది మాణికవాచకులు తిరువమ్మనై మరియు తిరువెంపావై రెండింటినీ తిరువన్నామలైలో రచించారు. తిరువెంపావై అనేది ఈ పట్టణంలోని స్త్రీలు తెల్లవారుజామున ఒకరినొకరు నిద్రలేచి స్వామిని ఆరాధించే కార్యక్రమాలను వివరించే భక్తి గ్రంథం. స్థల పురాణం, అరుణాచల పురాణం, శైవ ఎల్లప్ప నవలార్ పాడిన అరుణై కలంబకం మరియు గురు నమశివాయ పాడిన అన్నామలై వెంబ ఇక్కడ రూపొందించబడిన ఇతర ప్రసిద్ధ రచనలు గురు నమశివాయ, గుహ నమశివాయ, అరుణగిరినాథ్, విరూపాక్షదేవ, ఈశాన్య జ్ఞానదేశిక, దైవ శిఖామణి దేశిక వంటి మహానుభావులు ఈ ప్రదేశంలో నివసించారు. దైవ శిఖామణి దేశిక వంశస్థుడైన మహాయోగ నాగలింగ దేశిక రామేశ్వర తీర్థయాత్రకు వెళ్లినప్పుడు రామనాథపుర రాజు సేతుపతి రామనాథపుర రాజ్యానికి చెందిన ఐదు దేవాలయాల నిర్వహణను చేపట్టమని అభ్యర్థించాడు. కాబట్టి అతను కుమ్రక్కుడి వద్ద తిరువన్నామలై ఆధీనం స్థాపించాడు మరియు దానికి కున్రక్కుడి తిరువన్నామలై ఆధీనం అని పేరు పెట్టాడు. పండుగలు: కార్తీక దీప ఉత్సవం, ఆషాఢమాస పూర్వాషాఢ ఉత్సవం, ఉత్తరాయణ మరియు దక్షిణాయన పుణ్యకాలాలు, చైత్ర వసంత ఉత్సవం, స్కందషష్ఠి, మార్గశిర పావై ఉత్సవం, ఫాల్గుణ కళ్యాణ ఉత్సవం వంటి అన్ని ముఖ్యమైన పండుగలు ప్రత్యేకంగా జరుపుకుంటారు. చైత్రమాసంలో చిత్త నక్షత్రం రోజున తీర్థ ఉత్సవాలతో పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆషాఢ పూర్వాషాఢ ఉత్సవాల్లో అమ్మవారి సన్నిధిలో అగ్ని అగ్నిమీద నడిచే ఉత్సవం జరుగుతుంది. తిరువన్నామలైలో జరుపుకునే అత్యంత ప్రధాన పండుగలలో కార్తీక దీప ఉత్సవం ఒకటి. మట్టుపొంగల్, తిరువోడల్, స్వామి ఉయ్యాల ఉత్సవాలు పుష్యమాసంలో జరుగుతాయి. పుష్యమాసంలో ఐదవ రోజున స్వామి భక్తుల దర్శనార్థం మనలూరును సందర్శిస్తారు. పుష్యమాసం రథసప్తమి రోజున కలసపక్కంలో అరుణాచలేశ్వర స్వామి దర్శనం ఇస్తారు. హొయసల మహారాజు వీర్బల్ల కోసం మాఘమాసంలో మఖ నక్షత్రం రోజున స్వామివారు పల్లికొండపట్టు పట్టణానికి వెళ్లి నదిలో ఉత్సవ స్నానం స్వీకరిస్తారు. ఫాల్గుణ మాసం కళ్యాణ ఉత్సవం ఆరు రోజులపాటు జరుగుతుంది. ఇంద్రతీర్థంలో తెప్పోత్సవం జరుగుతుంది. కార్తీక దీపోత్సవం. కార్తీక మాసంలో కార్తీక దీపం పది రోజుల పండుగ. కార్తీక మాసంలో కృత్తిక నక్షత్రం రోజున పరమశివుడు విష్ణువు మరియు బ్రహ్మల ముందు కాంతి స్తంభంగా కనిపించాడు. ఈ రోజున కార్తీక దీపం పండుగ జరుపుకుంటారు. భరణి నక్షత్రం రోజున ఉదయం అరుణాచలేశ్వరాలయంలో మహాదీపం వెలిగించి ఐదు దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలను అరుణాచలేశ్వరుని సన్నిధి దగ్గర ఉంచుతారు. తర్వాత ఈ మహాదీపాన్ని అన్నామలై కొండపైకి తీసుకువెళతారు. సాయంత్రం ధ్వజస్తంభం సమీపంలోని మండపంలోకి పంచమూర్తులు తరలివస్తారు. అప్పుడు అర్ధనారీశ్వరుడు గర్భగుడి నుండి బయటకు వస్తారు. ఆయన ఎదురుగా అఖండ దీపం వెలిగించి కొండపై మహాదీపం వెలిగిస్తారు. ఆ సమయంలో అరుణాచలేశ్వరుడు జ్యోతి రూపంలో కొండపై దర్శనమిస్తాడు. మహాదీపం వెలిగించినప్పుడే అర్ధనారీశ్వరుడు దర్శనం కోసం బయటకు వస్తారు. వారు మిగిలిన రోజుల్లో తన మందిరాన్ని విడిచిపెట్టరు. మహాదీపం కొండపై పదకొండు రోజులపాటు వెలిగే ఉంటుంది. తిరువన్నామలై కొండపై దీపం వెలిగించే వంశపారంపర్య హక్కు జాలరుల భరద్వాజ వంశానికి చెందినవారికే ఉంది. దీపోత్సవం రోజున ఆలయ ప్రజలు వారిని సత్కరించి కొండపై దీపం వెలిగించేందుకు కావాల్సిన సామాగ్రి పంపిస్తారు. మహాదీపాన్ని దర్శిస్తే రానున్న ఇరవై ఒక్క తరాల వారికి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. నిరాకారుడు, నామరహితుడు, మనస్సు, వాక్కు, ఆకారాలకు అతీతుడు అయిన భగవంతుడు జీవరాశులను విముక్తి చేసేందుకు జ్యోతి రూపంలో ప్రత్యక్షమవుతాడని కార్తీక దీప తాత్విక సారాంశం. ఈ జ్వాలయే ప్రపంచాన్ని సృష్టిస్తుంది. అతని దయనుండి జీవులకు శక్తి ఉద్భవిస్తుంది. ఈ సారాంశం సృష్టి ద్వారా చెరగని విధంగా వ్యాపిస్తుంది. జీవం మరియు నిర్జీవం. అష్టమూర్తి సూత్రం. నమోదు చేయబడిన చరిత్ర మరియు ఆలయ శాసనాలు. తిరువణ్ణామలై అరుణాచలేశ్వర్ ఆలయంలో వందలాది శాసనాలు ఉన్నాయి. ఈ శాసనాలు తమిళం, సంస్కృతం మరియు కన్నడ భాషలలో ఉన్నాయి. నమోదు చేయబడిన మొత్తం శాసనాల సంఖ్య నూట పంతొమ్మిది. వీటిలో ఎక్కువ భాగం చోళుల కాలానికి చెందినవి. ఈ శాసనాలు భక్తులకు దీపసేవ, అభిషేకం, నందనవనం, యాగం, పండుగ, ప్రసాదం వంటి అనేక దానధర్మాలకు భూమి, బంగారం, పశువులు మొదలైనవి ఇవ్వడాన్ని ప్రకటిస్తాయి. పాండ్య, పల్లవ, హొయసల రాజువీర బల్లాల, విజయనగర రాయలు, తంజావూరు నాయకులు మరియు వ్యాపారులు, రైతుల శాసనాలు కూడా కనిపిస్తాయి. రాజేంద్ర చోళ ఆయ్ ఒక వెయ్యి ముప్పై ఎనిమిది ఎస్ కాలంలో తిరువన్నామలైని దక్షిణ పినాకిని, పెన్నరు, ఉత్తర ఒడ్డున ఉన్న మధురాంతకవలనట్టు తిరువన్నామలై అని పిలిచేవారు.
థఫీ కులోత్తుంగ చోళుని పాలనలో దక్షిణ పినాకిని ఉత్తర ఒడ్డున ఉన్న రాజరాజ వలనట్టు వనకోపాడి అన్ననాటు తిరువణ్ణామలై అని పిలువబడింది. అతని పాలనలోని ఇరవై ఏడవ సంవత్సరంలో పెన్నానది ఉత్తర ఒడ్డున ఉన్న వనకోపాడి అన్ననాటును తిరువణ్ణామలై అని పిలిచేవారు. విజయనగర రాయల కాలంలో దీనిని దక్షిణ పినాకిని ఉత్తర ఒడ్డున ఉన్న జయంకొండ చోళమండలం శంకుమ్ర కొత్త వానకోపది అన్ననట్టు తనియూర్ తిరువణ్ణామలై అని పిలిచేవారు. గంగైకొండ రాజేంద్ర చోళుని ఒక వెయ్యి ఇరవై ఎనిమిది ఎస్ శాసనం మొదటి ప్రాకారము గోడపై ఉంది కాబట్టి రాతి కట్టడం దీనికి ముందే జరిగ ఉండాలి. మొదటి ప్రాకారములో ఉన్న ఏకాంబరేశ్వర మరియు చిదంబరేశ్వర క్షేత్రాలలో పన్నెండవ శతాబ్దానికి చెందిన శాసనాలు, రాజు శాసనాలు కనిపిస్తాయి. కిలిగోపురంలో ముప్పై మూడు శాసనాలు కనుగొనబడ్డాయి మరియు పాత వీరరాజేంద్ర చోళుని రెండవ పాలనా సంవత్సరానికి ఎస్ ఒక వెయ్యి అరవై మూడు ముందు రాతి దిమ్మెలు తయారు చేయబడి ఉండాలి. అపితకుచాంబ దేవాలయం పన్నెండవ శతాబ్దంలో ప్రత్యేకంగా స్థాపించబడింది. శాసనాలలో తిరుకామకొట్టమని గుర్తించబడింది. పదమూడవ శతాబ్దం మధ్యకాలం నాటి శాసనాలు వీరరాఘవంగోడ, వనతిరేంగోడ, తిరువేగంబముదేంగోడ మొదలైన వాటిని ప్రస్తావిస్తున్నాయి. పల్లవ కుటుంబానికి చెందిన ఒక రాణి క్రీసా ఒక వెయ్యి రెండు వందల అరవై తొమ్మిది పదమూడున్నర కునీల ఒకటి కుజి నూట నలభై నాలుగు చదరపు మీటర్లు భూమిని పది వేల బంగారు నాణేములకు అమ్మి అమ్మయ్యప్పన్ సన్నిధికి మధ్యలో దాని పశ్చిమాన నంకయ్యవేశ్వరం ఆలయాన్ని నిర్మించారు. ఆ భాగము ఇప్పుడు లేదు. విజయనగర చక్రవర్తి కృష్ణదేవరాయ తిరువణ్ణామలై ఆలయంలో ఇరవై ప్రధాన అభివృద్ధులను నిర్వహించారు. ఆ సేవల్లో ప్రతి ఒక్కటి నేటికీ భక్తులకు కృష్ణదేవరాయలను గుర్తుచేస్తుంది. రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తైన తూర్పు రాజగోపురం, శివగంగ చెరువు, వేయి స్తంభాల మండపం, ఇంద్రవిమానం, వినాయక రథం, తిరుమలాదేవి సముద్ర సరోవరం, ఏడవ రోజు ఉత్సవ మండపం, గర్భగుడిలో రెండు తలుపులు, బంగారు పూతపూసిన తలుపులు, గర్భగుడి, అపితకుచాంబ ఆలయ తలుపులు, అంబా ఆలయ తలుపులకు బంగారు తాపడం, అమ్మవారి గుడి ముందు తవ్విన అరవముడు అనే బావి, అరుణాచలేశ్వరుడు, అమ్మవారికి కృష్ణరాయలు అనే ఆభరణాలు, నాగాభరణం, బంగారు విగ్రహం, వెండి కుండలు వంటివి కొన్ని. కృష్ణదేవరాయల యొక్క ముఖ్యమైన దానాలు. పల్లవ రాజు కొప్పెరుంచింగ మరియు అతని కుమారుడు వేనవాడయ్య యొక్క విరాళములు చాలా ఉన్నాయి. పూజ మరియు ఇతర పవిత్ర సేవల కోసం వారు భూమిని దానం చేసి అన్నామలయార్కు సమర్పించారు. అయంబాడి రక్షకభటులు భూమి, తడి మరియు పొడి భూమి నుండి తెచ్చిన వరిని సమర్పించారు. శాసనాలలో కనిపించే ఆలయ అధికారుల పేర్లు శ్రీరుద్ర, శ్రీమహేశ్వర, శ్రీమహేశ్వర సహాయకులు, నివాసులు, నివాసి మహేశ్వర, దేవకర్మి, ఆడిటర్లు, కార్యనిర్వాహకులు మరియు ఇంకా చాలా మంది ఉన్నారు. వారిలో ధర్మశాసనాలు సక్రమంగా జరిగేలా చూసేవాడు శ్రీమహేశ్వరుడు. అరుణాచలేశ్వరునికి, అపికకుచాంబకు, భిక్షాటన యజ్ఞసేవకు ఉషత్కళ, కలసాంధి, మధ్యాహ్నిక, సాయరక్ష, అర్ధజామ మొదలైన వివిధ పూజా సేవలకు భూమిని దానం చేయడం గురించి అనేక శాసనాలు ఉన్నాయి.